To SSC Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరులో గల శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆలయం. ఈ ఆలయంలో ఆషాఢ మాసంలో వచ్చే ఉత్సవాల్లో భాగంగా శాకాంబరి దేవి అమ్మవారుగా భక్తులు ఈ అమ్మవారిని పూజిస్తారు. లలితా స్వరూపిణిగా పేరుగాంచిన శ్రీ తలుపులమ్మ అమ్మవారిని శాకాంబరి దేవి అలంకరణలో దర్శించుకునేందుకు వేలాది భక్తులు తరలివస్తూ ఉంటారు. అనంతరం అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఆలయ సమీపంలో వంటలు చేసుకొని ప్రసాదంగా స్వీకరిస్తారు. కాకినాడ జిల్లా తుని మండలంలో లోవకొత్తూరు గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో కొండపైన స్వయంభుగా శ్రీ తలుపులమ్మ అమ్మవారు వెలిశారు. ఆషాఢమాసంలో తలుపులమ్మ తల్లి దేవి ఆలయంలో భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. వారికి ఎంతో ప్రీతికరమైన ఆషాఢమాసంలోని తొలి ఆదివారం నాడు ఈ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. ముఖ్యంగా పాడి పంటలకు సమృద్ధిగా ఉండాలని ప్రతి ఏటా ఆషాఢమాసంలో అమ్మవారికి విశేష అలంకరణలు, పూజలు దేవస్థానం ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతాయి. దీనిలో భాగంగా అమ్మవారికి ఈ ఏడాది గాజుల అలంకరణ, పుష్ప అలంకరణ, అలాగే పలు రకాల కూరగాయలతో శాకాంబరి దేవి అలంకరణగా చేస్తున్నట్లు దేవస్థానం వారు తెలియజేశారు. ఈ అమ్మవారి యొక్క విశిష్టతను గురించి ఆ గ్రామ ప్రజలు పలు రకాల కథలుగా వినిపిస్తూ ఉంటాయి. కొండల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ అమ్మవారు వెలిసినట్టుగా అగస్త్య మహాముని ఈ అమ్మవారిని ప్రార్థించగా అక్కడ ప్రాంతంలో నీరు దొరకని అటువంటి పరిస్థితుల్లో ఈ అమ్మవారిని ప్రార్థించగా అక్కడ పాతాళ జలపాతం ఉద్భవించిందని, నేటికి ఆ నీటి ధార కనిపిస్తూ ఉంటుందని ప్రజలు తెలియజేస్తున్నారు. ప్రజల యొక్క తలంపులను తొలగించే అమ్మవారికి ఈ మాసంలో ప్రత్యేక పూజలు చేసుకోవడం వల్ల భక్తుల యొక్క తలంపులు తొలగిపోయి ఆనందంగా గడుపుతారని భక్తులు విశ్వసిస్తున్నారు. సో ఇదండి ఇవాల్టి స్పెషల్స్. మనమందరం కూడా కాకినాడ జిల్లా తుని మండలంలోని లోవ తలంపుల అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనసారా కోరుకుంటూ నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.